Welcome to S25 news. నేను మీ జర్నలిస్ట్ పవన్. మహబూబాబాద్కి ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చినా ఒక సమస్య మాత్రం తీరట్లేదు. మున్సిపాలిటీ అధికారులు కూడా దీని గురించి పట్టించుకోవడం లేదు. అది ఏ సమస్య అంటే మహబూబాబాద్లో ఉన్న అండర్ బ్రిడ్జ్ గురించి. సార్ మీరే చూడండి అది అండర్ బ్రిడ్జ్ ఎలా ఉందో. సో చూడండి ఎంత వాటర్ వాటర్ ఉన్నదో. చిన్న వర్షం పడితే చాలు అది అసలు మొత్తం నీళ్లతో నిండిపోతుంది. ఆ నీళ్లు ఎటు పోనీకి కూడా లేదు, డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా లేదు. కానీ మున్సిపాలిటీ అధికారులు కూడా కొంచెం కూడా పట్టించుకోవడం లేదు. వాహనదారులకి ఎంతగానో ఇబ్బంది అవుతుందో చూడండి మీరే. చూడండి, మీరు వ్యాపారం చేసుకునే వాళ్ళు కూడా ఈ అమ్మ పోతుంటే చూడండి ఎట్లా వెళ్తుందో. అసలు వాటర్ వల్ల అసలు పోనీకి కూడా రావట్లేదు, నిమ్మలంగా వెళ్తుంది. వ్యాపారం చేసుకునే వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ట్రావెలింగ్ చేసే వాళ్ళకు కూడా, అటు ఇటు వెళ్ళే వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. మున్సిపాలిటీ అధికారులు కొంచెం కూడా పట్టించుకోవట్లేదు, కొంచెం కూడా సోయలేదు. ఇంకో వీడియో చూద్దాం మనం. చూడండి ప్రజలారా, సో చూడండి మొత్తం నీళ్ళు నీళ్ళు ఎలా ఉందో. మొన్న ఇక్కడ ఉన్న పైప్ పగులితే బీజేపీ పార్టీ నుంచి ఇందూ భారతి గారు ఫైట్ చేయడం వల్ల ఇక్కడికి వచ్చి ఒక పైప్ వేయడం మాత్రమే జరిగింది. ఇంకా ఏ పనులు మాత్రం అసలు మున్సిపాలిటీ అధికారులు అసలు చేయలేదు. అసలు ఎంత ఘోరంగా ఉన్నదంటే అసలు మళ్ళీ వీళ్ళు కూడా మొత్తం తిరుగుతూనే ఉంటారు కానీ వీళ్ళకి కొంచెం కూడా సోయలేదు. ఒక్కసారి కార్లు బైకుల మీద కాదు, ఒకసారి నడుచుకుంటూ వెళ్ళండి, ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో మీకు తెలుస్తుంది. అసలు mahabubabad ఎమ్మెల్యే డాక్టర్ మురళీనాయక్ గారు కూడా అసలు దీని గురించి పట్టించుకోవట్లేదని ప్రజలు అనుకుంటున్నారు. అసలు డెవలప్మెంట్ అసలు లేనే లేదు. ప్లస్ రోడ్లు చూస్తే రోడ్లు అలానే ఉన్నాయి, సెంట్రల్ లైటింగ్ చూస్తే అవి వెలగవు, అండర్ బ్రిడ్జ్ చూస్తే ఇది ఇలానే ఉంది. అసలు ప్రజలు మాత్రం అసలు బాగా ఇబ్బంది పడుతున్నారు. అసలు మున్సిపాలిటీ అధికారులు అసలు పట్టించుకోవడం లేదు. వరంగల్కి వెళ్ళాలన్నా, నర్సంపేటకి వెళ్ళాలన్నా, కాజీపేటకి వెళ్ళాలన్నా, ఖమ్మంకి వెళ్ళాలన్నా కూడా ఈ అండర్ బ్రిడ్జ్ ని టచ్ చేసే వెళ్ళాలి. చాలా మంది చాలా అవస్థలు పడుతున్నారు. అసలు చాలా మంది అలా అండర్ బ్రిడ్జ్ కింద పడడం కూడా జరిగింది. అయినా కూడా మున్సిపాలిటీ అధికారులకు ఇంత సోయి కూడా లేదు. అసలు ఏం పనులు చేస్తారో ఏమో నాకు అర్థం కావట్లేదు. సెంట్రల్ లైట్స్ వెలగడం లేదు, రోడ్లు డ్యామేజ్ అలానే ఉన్నాయి. డెవలప్మెంట్ అంటే ఓన్లీ ఫౌంటైన్స్ మనకు కట్టడం కాదు, ఫస్ట్ రోడ్లు బాగున్నాయా, లైట్స్ వెలుగుతున్నాయా, ఈ అండర్ బ్రిడ్జ్ బాగుందా, ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంది, మున్సిపాలిటీ అధికారులది. సార్ కొంచెమైనా సోయి తెచ్చుకొని దీని గురించి ఒకసారి ఆలోచించండి. ప్రజలు ఎంత అవస్థ పడుతున్నారో మీ కలర్ మీరు చూడండి ఒకసారి. Thank you.